ఇది ఓం శ్రీ వీరబ్రహ్మ ఓం జగద్గురుయే నమ ఓం విశ్వకర్మనే నమః. మిత్రమా, ఇది వచ్చేసి గడ్డ గరుగుడాకు అంటారు, గడ్డ కరుగుడాకు అంటారు. ఇది కూడా మందంగా ఉంటుంది. దీన్ని వైద్యం ఎలా అంటే, వేడిగడ్డలు అంటే సెగగడ్డలు అంటారు కదా, సెగగడ్డలన్నా వేడిగడ్డలన్నా వాయుగడ్డలన్నా వాయుగడ్డలు కూడా ఉంటాయన్నమాట. ఈ గడ్డలు పైన వచ్చినప్పుడు దీనికి ఈ ఆకు పీకి ముదురాకులాగా, అంటే పలసాగా ముదురాకు కావాలి. ఈ ముదురాకుని పీకేసి బాగా శుభ్రంగా తుడిచి నీళ్ళతో కడిగి శుభ్రంగా తుడిచేసి కొంచెం ఈ ఆకు ఆముదం అంటే మన ఇళ్ళల్లో ఉంటుంది కదా ఆముదము, ఆముదం పూసి కొంచెం వేడి చేసి ఈ ఆకును తీసి ఆ గడ్డ మీద వేసి అట్లా ఒక నాలుగైదు ఆకులు అలాగనే చేస్తే ఈ వేసి ఆరిపోయిన సంగశీతలం అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి దాన్ని వేడి చేసి మళ్ళీ అట్లా వేసి దాని మీద అట్లా కడితే గడ్డ, ఈ గడ్డలు కరిగిపోతాయి. పాకానికి వచ్చిన గడ్డగైనైతేనేమో పాకానికి వచ్చి పగులుతాయి. ఇది గడ్డలు కరుగుడాకు అంటారు ఈ ఆకు పేరు. ఇది గడ్డ గరుగుడాకు అంటారు మిత్రమా. కాండం ఇలా ఉంటుంది చూడండి, ఇట్లా మందంగా కాండం, ఇది ఇట్లా ఇట్లా ఉంటుంది కాండం. ఓకేనా, అది విషయం. ఈ విధంగా చేసుకోండి, గడ్డలు కరిగిపోతాయి. ఈ గడ్డలు కరిగిన దానివల్ల పాపం కొంతమంది ఆపరేషన్లు ఇవన్నీ అంటుంటారు. ఆపరేషన్లు ఇవన్నీ అవసరం లేదు, అందరికీ ఈ గడ్డలు కరిగిపోతాయి. ఓకేనా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.